విశాఖ ఉక్కు ఉద్యమం అంశంగా తెరకెక్కిన ఉక్కు సత్యాగ్రహం సినిమా విడుదల సందర్భంగా గాజువాకలో సందడి నెలకొంది. చిత్రం ప్రదర్శింపబడుతున్న థియేటర్ వద్ద కోలాహలం కనిపించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నేపథ్యంలో జరుగుతున్న ఉద్యమాన్ని కళ్లకు కట్టేలా ఈ సినిమా చూపించారు అని ఉక్కు కార్మిక నేతలు డి ఆదినారాయణ, అయోధ్యరాములు పేర్కొన్నారు. సత్యారెడ్డి దర్శక నిర్మాతగా వ్యవహరించిన సినిమాలో నటీనటులు విశాఖ ప్రాంత వాసులు ఎక్కువగా ఉండడం మంచి పరిణామమని అన్నారు. ఉక్కు ఉద్యమాన్ని నీరుగార్చాలి అని చూస్తే కార్మిక ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అని హెచ్చరించారు. ప్లాంట్ను కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా వ్యవహరించాలి అని కోరారు.
రెడ్డి గారు, డైరెక్టర్ సత్యారెడ్డి గారు, ఇది విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు కోసం, ఇది ప్రైవేటీకరణ కోసం అనేది ఈ ఒక మూవీని తీయడం జరిగింది. 30,000 ఎకరాలు భూములు ఇచ్చి మాకు ఉద్యోగాలు ఇస్తానని ఆరు కార్డులు ఇచ్చి ఈవేళ ఆరు కార్డులు కూడా పనికి రాకుండా చేశారు. ఉన్ని ఉద్యోగాలు కూడా తీయడానికి సిద్ధమయ్యారు. ప్రైవేట్
విశాఖ ఉక్కు తెలుగు అంటూ గత 4 సంవత్సరాల నుంచి కూడా తెలుగు ప్రజల మద్దతుతో పోరాటం నడుస్తూ ఉంది. ఈ పోరాట ఇతివృత్తాన్ని కథగా తీసుకొని మిత్రుడు సత్యారెడ్డి గారు ఒక సినిమాగా దీన్ని మలిచారు. భారతదేశ చరిత్రలో ఒక పబ్లిక్ సెక్టర్కి అనుకూలంగా జరిగే పోరాటాన్ని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని సినిమా ఇతివృత్తంగా తీసుకుని సినిమా తీయడం అంటే చిన్న విషయం కాదు.
విశాఖని కబ్జా చేయడానికి వస్తున్న అక్కడ గుమా వ్యాపారులతో జాగ్రత్తగా ఉండాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని క్యాపిటివ్ మైన్స్ మానేసి నక్కపల్లిలో ఆ గుమా వ్యాపారుల కోసం స్టీల్ ప్లాంట్ వస్తుందని సాగిలు పడుతున్నారు. పరిశ్రమ వస్తే మంచిది, ఇక్కడ పరిశ్రమ చంపేస్తారా? కడప ఉక్కు ఫ్యాక్టరీ వస్తే రిజర్వేషన్స్ వస్తాయి, కేంద్ర ప్రభుత్వ రంగాలు దాన్ని చంపేస్తారా? ఇవాళ సోదరుడు ఫోన్ చేశారు, గురువుగారు సినిమా తీసాం, మీకు ఒక ప్రివ్యూ షో వేస్తానని చెప్పి. మొన్న కూడా నిన్న ఒక స్టూడియోలో ప్రారంభోత్సవం ఉండటం వల్ల నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. ఖచ్చితంగా సత్యారెడ్డి గారి సినిమా ఏదైతే ఉందో విశాఖ ఉక్కు సత్యాగ్రహం అందరూ చూడాలని చెప్పి కోరుతాను.